అందరికి నమస్కారం. 62వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. 62వ రోజు నూకలు చల్లిన తర్వాత హైట్ రావడం కానీ, ప్రీ ఫ్లవరింగ్
ఇప్పుడు గెలిపేసింది.
గరికి, అవును.
గెలిపేసింది ఇప్పుడు.
ప్రీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇక నెక్స్ట్ ఫ్లవరింగ్, ఆ తర్వాత రైపనింగ్, ఆ తర్వాత హార్వెస్టింగ్. ఇవన్నీ మనకి అంటే వరి కోతలు కోయడానికి మార్చి నెలలో, అంటే ఫిబ్రవరి మొత్తం పోవాలా.
మార్చి.
ఫిబ్రవరి పోవడం, మార్చి కూడా, మార్చి 22 పైన మనం వరి కోతలు కోయడం జరుగుతుంది. The pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona, అదేవిధంగా నూతన గోదావరి వరి వంగడం MTU 1426, ఈ రెండు వరి వంగడాలు కూడా నవంబర్ 22న మనం విత్తనాలు చల్లడం జరిగింది. ఇది 62వ రోజు స్వాగతం, సుస్వాగతం మీకు. Okay, thank you. ఇక రెండో పుస్తకం రాయడానికి సమయం ఆసన్నమైనది. ఆల్రెడీ మొదటి పుస్తకం రాయడం జరిగింది. అది ప్రకృతి వ్యవసాయం, సివిఆర్ పద్ధతిలో వరి సాగు, నా అనుభవాలు, మీ ప్రకృతి రత్న, యువ రైతు, రైస్ మిల్లర్, పుస్తక రచయిత, పటేల్ నగర్ గ్రామం, విడవలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇకపోతే రెండో పుస్తకం మరీ ముఖ్యంగా the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona గురించి మాత్రమే ఉంటుంది. ఆ పుస్తకం కూడా చలంచర్ల ఏడుకొండలు అన్నగారు ఉన్నారు.
చాలా చాలా ఏడుగా.
వైకే గారు, అన్నగారికి అంకితం ఇచ్చడం జరుగుతూ ఉంది.
ఓకే.
ఫాల్సమ్ సిటీలో అక్కడ పాలిటిక్స్లో ఆయన మెయిన్, అంటే మేయర్ అక్కడ ఫాల్సమ్ సిటీ, ఆయనకి అంకితం ఇవ్వడం జరుగుతూ ఉంది. 75 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళ తాత, చిన్న తాత కాడి నుంచి 33 సంవత్సరాల వయసు అంటే సేనన్న, ఇలాగా 33 సంవత్సరాల వయసు నుంచి 75 సంవత్సరాల వయసు దాకా అందరూ టీం మెంబర్స్ అందరూ ఉన్నారు మన గ్రూప్, మన టీం మెంబర్స్గా.
5 సంవత్సరాల వరకు గ్రీన్.
నాన్నగారికి వేటగిరి మల్లికార్జున గారికి, బాబాయ్ వేటగిరి పోలయ్య వెంకటేశ్వర తాతల కొడుకు, అదేవిధంగా ప్రాణ స్నేహితుడు చౌటూరు వెంకయ్య, జనార్దనం కొత్తగా వచ్చిన టీం మెంబరు హరీషు, అమ్మమ్మ కుడిభుజం పోట్లూరు సేనన్న, ఇలా ఈ టీం మెంబర్స్ వీళ్ళ గురించి ఆ పుస్తకంలో మరీ ముఖ్యంగా తెలంగాణ సోనా గురించే ఎక్కువ ఉంటుంది అని నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ మనం చెప్పుకోవడం జరిగింది. రెండో పుస్తకం ఒకళ్ళు రాస్తే అది అన్నగారికి అంకితం ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే చిన్నప్పుడు వీధి దీపాల కాడ చదువుకొని పెద్దయి మంచి ఉద్యోగం సాధించి ఆ తర్వాత California, United States of America USAలో California Folsom సిటీలో ఒక వెలుగు వెలగడం అంటే సామాన్య విషయం కాదు.
సామాన్యం కదా ఇది.
అన్నగారు మనకి పెన్ను కూడా ఇవ్వడం జరిగింది, పెన్ను రాయించడానికి. ఒకళ్ళు రెండో పుస్తకం రాస్తే అతనికి అన్నగారికి అంకితం ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఆయనకి అంకితం ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you.
1951లో పుట్టాను. నాకు ఇప్పుడు 70 సంవత్సరాలు. మా మనవడు రెండో పుస్తకం రాయబోతున్నాడు. మాకు అందరూ సంతోషంగా ఉంది. మనోడు చేసిన పనులన్నీ మంచి మంచి పనులు చేస్తున్నాడు. మాకు హాయిగా ఉన్నాం మేము. ఏ టైం ఎట్టుంది మాకే తెలియదు.
కొన్నాళ్ళకి అంటే మనుషులు శాశ్వతం కాదు, ఏ టైం ఎట్లుంటుందో చెప్పలేం.
అది చెప్పు.
కానీ 2025లో ఈ పుస్తకం రచించడం జరిగింది, సివిఆర్ పద్ధతిలో వరి సాగు. ఈ 2026లోనే ఇంకో రెండో పుస్తకం కూడా రాయిపోతా ఉన్నాం. దాంట్లో 75 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చిన్నతాత వేటగిరి వెంకటేశ్వర్లు గారి నుంచి అందరికన్నా టీం మెంబర్స్లోకెల్లా అంటే 33 సంవత్సరాలు నాకు, నాన్నగారికి, అదేవిధంగా బాబాయికి, అదేవిధంగా చౌటూరు వెంకయ్య ప్రాణ స్నేహితుడు, ఇలా జనార్దన్ అన్న, తర్వాత హరీషు, ఇలా టీం మెంబర్స్.
వయసులో ఉండ
తర్వాత ఎక్కువగా తెలంగాణ సోనా గురించి ఆ పుస్తకం ఉంటుంది. మొదటి పుస్తకం సివిఆర్ పద్ధతిలో వరిసాగు గురించి ఉంది. రెండో పుస్తకం మనకు అన్నం పెట్టి 10 మందికి అన్నం పెట్టే తెలంగాణ సోనా గురించే ఉంటుంది. Okay, watch and enjoy. Thank you. అందరికీ నమస్కారం. జనవరి సంక్రాంతి సంబరాలు అయిపోయినాయి. ఇక శివరాత్రి ఫిబ్రవరి 15 శివరాత్రి రాబోతా ఉంది. మార్చిలో ఆ పై వచ్చే నెలలో వరి కోతల హార్వెస్టింగ్ ఫెస్టివల్ రాబోతా ఉంది. ఇవి రాబోయే 2 నెలల్లో ప్రక్రియ. ఇకపోతే ప్రకృతి వ్యవసాయం సివిఆర్ పద్ధతుల వరి సాగు నా అనుభవాలు అనే పుస్తకం రచించడం జరిగింది. ఇక రెండో పుస్తకం రాయడానికి సమయం ఆసన్నమైనది. ఇప్పుడు పిల్లల్ని రైస్ ఎక్కడ దొరుకుతుందంటే ఫలానా సూపర్ మార్కెట్లోనో లేకపోతే కిరాణా షాపులోనో దొరుకుతుంది అంటారు. కానీ ఆ రైస్ ఎక్కడ దొరుకుతుందంటే ఒక రైతు తన 10 వేళ్ళు మట్టిలో చేసి కష్టపడి పని చేస్తేనే, అంటే గొంతులో ముద్ద దిగినప్పుడల్లా మనం తలుచుకోవాల్సిన ఒక రైతును మాత్రమే. ప్రపంచంలో కళ్ళెదుట కనిపించే నిజమైన దేవతల పుస్తకాలు. ఈ విధంగా రెండో పుస్తకం రాయడం ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. తొందరలోనే ఆ రెండో పుస్తకం కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. దాన్ని ముఖ్యంగా కోటి విద్యలు కూటి కొరకే అన్నారు. అంటే the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona గురించి మాత్రమే ఆ పుస్తకంలో ఉంటుంది. మీరందరూ ఆ పుస్తకాన్ని ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి నేను కూడా దానికోసం ఎక్కడ కూడా రాజీ పడకుండా జాగ్రత్తగా దాన్ని రాయించడం జరుగుతూ ఉంది. తొందరలోనే ఆ పుస్తకం కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అతి సునాయాస తొందరలోనే. అది నానమ్మ తాతయ్య బ్లెస్సింగ్స్ మనకు ఉంటుందని, నాన్నగారి బ్లెస్సింగ్స్, అలాగే team members Harshath Viharam team members యొక్క బ్లెస్సింగ్స్ ఉంటుంది. అది కూడా తొందరలోనే. దేనికైనా శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు. ఆ విధంగా శివరాత్రికి మనం ఇటు ఎట్టయినా సరే దాన్ని రెడీ చేయడం జరుగుతుంది పుస్తకాన్ని తొందరలో. Okay, watch and enjoy. Thank you all.
అందరికీ నమస్కారం. మాతృదేవోభవ పితృదేవోభవ సదా సేవలో ఈ ప్రోగ్రాము ఈరోజు ఆరో భాగం జరుగుతుంది. ఈరోజు విశేషం ఏమిటంటే, ప్రపంచంలోనే మన భారతదేశంలో గర్వించదగ్గ మహానటులు సినిమా రంగంలో అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన నిష్క్రమణించిన రోజు, అంటే ఆయన వర్ధంతి రోజు. ఆయన సినిమా పరిశ్రమలో మనిషి 70 ఏళ్ళు బతకడమే కష్టంగా ఉన్న రోజుల్లో ఆయన 1944లో సినిమాలలో చేరి 2014లో మనం అనే చివరి సినిమాతో ఆయన తీయడం జరిగింది. ఆయన జీవించినంత కాలం నటనా వృత్తిలో 70 ఏళ్ళు ఆయన దిగ్విజయంగా తెలుగు సినిమాలలో ఎవర్ గ్రీన్ హీరోగా ఉన్నాడు. ఆయన ఒట్టి సినిమా యాక్టర్లే కాకుండా ప్రతి మనిషికి, సమాజంలో ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమైనటువంటి వ్యక్తి ఆయన. ఏంటంటే ఆయన తెలియని ఎన్నో కొన్ని విలువైన విషయాలు, ఒక 2-3 విషయాలు తెలియజేయాలని ఈరోజు ఈ వీడియో తీసి మాట్లాడడం జరిగింది. ఆయన 60 సినిమాలు పూర్తి చేసిన సందర్భంలో మద్రాసులో విజయ నాగిరెడ్డి, చక్రపాణి వాళ్ళు ఒక పెద్ద సన్మాన సభ చేసి అక్కడ బాగా ఖర్చు పెట్టి చాలా బాగా చేశారంట ఆయన అభినందన చేసి. అది నాగేశ్వరరావు గారు నాగిరెడ్డి గారు అడిగాడంట, అయ్యా ఎంత ఖర్చు అయ్యిందో చెప్పండి, ఇది మా కోసం చేసింది కదా, డబ్బులు ఇస్తామని. వద్దు వద్దు నాగేశ్వరరావు, ఇప్పుడు పడలేదని, దాని సంగతి ఇప్పుడు ఎందుకు లేని చెప్పి పక్కన పెట్టాడంట. అది ఆయన మనసులోనే ఉండి ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అక్కినేని నాగేశ్వరరావు గారిలో ఉండే నిజాయితీ ఎంత గొప్పది అనే దానికోసం ఈ విషయం చెప్తున్నాం. ఆ విధంగా అలా జరుగుతూ ఉన్న సమయంలో కొద్ది సంవత్సరాల తర్వాత గుండమ్మ కథ సినిమాలో, అది విజయ నాగిరెడ్డి వాళ్ళ సొంత సినిమా, అది దాని బ్యానర్లో ఆ సినిమాలో ఆయన నటించాడంట. దాంట్లో ఆయన పైసా కూడా ఆ డబ్బులు తీసుకోకుండా ఆ రోజు సభ పెట్టేదానికి సరిపోతుంది రెడ్డి గారు అని దాన్ని ఆడికి చెల్లించేసాడంట. ఎందుకంటే మనిషి జీవితంలో అంత నిజాయితీ గల ఆయన. తరువాత మన తెలుగు వాళ్ళు ఆ సినిమా పరిశ్రమ అంతా మద్రాసులో ఆ తమిళనాడులో ఉన్నప్పుడు మన తెలుగు వాళ్ళలో మన ప్రాంతంలో మన తెలుగు సినిమాలు ఉండాలా, మా కుటుంబంలో వాళ్ళందరికీ తెలుగు భాష రావాలనే ఉద్దేశంతో ఏ హీరో రాని రోజుల్లో మన తెలుగు ప్రాంతాలకి హైదరాబాద్కు వచ్చి అక్కడ స్టూడియోలు, ఆడ చిత్ర నిర్మాణాలు స్థాపించి ఈ తెలుగు సినిమా ఈరోజు హైదరాబాద్ అంటే మన ప్రపంచంలో గర్వించదగ్గ సినిమా స్టూడియోలు రామోజీ గురించి వచ్చినాయి. దానికి నాంది పలికి విత్తనాలు వేసిన వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన ఆ విధంగా జీవిత ఇలువలతో ఉండి 360 రోజుల్లో 300 రోజులు సినిమా ఫీల్డ్కి ఉండి ఒక 60 రోజులు కుటుంబ సభ్యులతో అట్లా ఇదిగా చేస్తా క్రమశిక్షణకు మారిపోయారు వాళ్ళు. వాళ్ళు ఏ రోజు కూడా నిర్మాతలు కానీ దర్శకులు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అద్భుతంగా వచ్చి ఒక మహానటులుగా నిలిచిపోయారు. ఏఎన్ఆర్ కానీ ఎన్టీఆర్ కానీ వాళ్ళది ఒక చరిత్ర. వాళ్ళ గురించి ఈ ఊరు మర్చిపోలేనటువంటి విషయాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. Okay, thank you. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. Thank you.